అందరికీ హాయ్ అండి. వీళ్ళు తయారు చేసే పచ్చడ బయట మార్కెట్లలో అమ్ముతారు కదా, ఆ పచ్చడి అండి. ఈ పచ్చడి కొనుక్కొచ్చుకొని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని మరీ తింటాము, ఆవకాయ పచ్చడి అని చెప్పి. మరి ఇక్కడ చూసారా తొండలు, 2 తొండలు మామిడికాయ ముక్కల పైన పాకుతున్నాయి. జనాలు చూసి లైక్స్ కొట్టారా చూడకుండానే కొట్టారో తెలియదు, 1 lakh అయితే కొట్టారు లైక్స్. ఇప్పటి నుంచి డబ్బులు ఇచ్చి మరీ ఈ తొండల పచ్చడి తెచ్చుకొని తినకండి. ఇంట్లోనే మామిడికాయలు తెచ్చుకొని సింపుల్గా తయారు చేసుకొని తినండి. నేనైతే ఒక 4 కప్పుల మామిడికాయ ముక్కలతోటి సింపుల్గా తయారు చేశాను. నా వీడియో నచ్చితే మీరు కూడా చూసి పచ్చడి తయారు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. మామిడికాయ పచ్చడి కొలతలతో పెడుతున్నాను. ఈ బాక్స్తో తీసుకుంటున్నాను కొలతలు. ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని కొలుసుకోవాలి. ఇలా నిండుగా తీసుకోవాలి. 1, 2, 3, 4 నిండుగా తీసుకున్నా 4 కప్పులు. ఈ కొద్దిగా మిగిలినవి కదా, ఇక వీటిని కూడా ఇందులో వేసేస్తున్నా.
4 కప్పులకి ఒక కప్పు కారం పొడి తీసుకుంటే సరిపోతుంది.
4 కప్స్
ముప్పావు కప్పు ఆవాలు, పావు కప్పు జీలకర్ర, 4 స్పూన్ల మెంతులు. వీటిని ఎండలో ఎండబెట్టినా సరే, లేకపోతే కొద్దిగా వేయించుకొని చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి నువ్వు పప్పు ఆయిల్ తీసుకున్నాను, ఇది చాలా టేస్టీగా ఉంటుందని.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 కప్పుల ఎల్లిపాయలకు 1 కప్పు అల్లం తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. గల్లుప్పు తీసుకున్నాను, 4 కప్పులకు ముప్పావు కప్పు గల్లుప్పు, దాన్ని కూడా పొడి చేసుకోవాలి. పచ్చడిలో ఎల్లిపాయలు ఎన్ని వేసుకోవాలంటే అన్ని పొట్టు తీసి పక్కన పెట్టాలి.
పచ్చడిలో పోపు పెట్టడానికి ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. పచ్చడికి సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులో 4 స్పూన్ల ఆవాలు, 4 స్పూన్ల జీలకర్ర వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి వేగేటప్పుడు ఆయిల్ నురుగలాగా వస్తుంది, పైకి వస్తుంది, పొంగుతుంటుంది, మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పొంగకుండా చూసుకోవాలి. ఎంత వీలైతే అంత పెద్ద బౌల్ పెట్టుకోవడానికి చూడండి.
ఇది చల్లారుతుంది మనం వాటిని కలుపుకునేంతలోపు.
ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి ఆయిల్ తీసుకొని ఆ కట్ చేసిన మామిడికాయ ముక్కలకి ఆయిల్ పట్టించి పచ్చడి కలుపుకోవడానికి ఇంకొక పెద్దది ఒక జబ్బ కానీ గిన్నె కానీ తీసుకోవాలి. ఇలా ముక్కలకి ఒకసారి ఆయిల్లో తడిపి పక్కన పెట్టుకోవాలి అన్ని ముక్కలు. 4 స్పూన్ల పసుపు వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి వేసి ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వేరొక బౌల్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, దానిలో 4 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, మనం మిక్సీ పట్టిన ఉప్పు, కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పొట్టు తీసి పక్కన పెట్టిన వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ కలిపిన కారాన్ని మామిడికాయ ముక్కలకు వేసి బాగా కలపాలి. ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కలపరాదని కొన్ని తీసి పక్కన పెట్టి సగం ఒకసారి సగం ఒకసారి కలిపాను. ఇప్పుడు పోపు కూడా ఆ సగం ముక్కలకు కలిపి కతిమ ముక్కలు అందులో వేసి చేయితోటి బాగా కలిపాను. ఇలా కలిపి ఒక రోజు తర్వాత ఒక డబ్బాలో కొంచెం ఆయిల్ వేసి ఈ పచ్చడి మొత్తాన్ని ఆ డబ్బాలో పెట్టాను. పచ్చడి చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్.